Hello, నమస్తే. The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. నేను మీ Amarayya. Today's topic is Janasena. Janasena పార్టీలో ఏం జరుగుతుంది? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ ఇదే. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో ప్రధాన రాజకీయ పక్షం Janasena. ఇప్పుడు ఈ పార్టీలో అసమ్మతి, అసంతృప్తి రాజుకున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలలో అసమ్మతి సహజమైన బహిరంగంగా బజార్లకు ఎక్కడం ఇప్పుడు చర్చనీయాంశం. 2029 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మరో అవకాశం దక్కకుండా చూడాలన్న సంకల్పంతో పార్టీ అధినేత Pawan Kalyan ఉన్నారు. ఈ లక్ష్యానికి అడుగడుగునా అవరోధాలు ఎదురవుతున్నా వాటిని అధిగమించేందుకు కఠిన చర్యలు తప్పవన్నట్టే జనసేన పార్టీ నాయకత్వం తీరుగా ఉంది. కూటమి సజావుగా సాగాలంటే క్రమశిక్షణ తప్పనిసరి. టీడీపీ, Janasena, బీజేపీ మూడు పార్టీలు కలిపి రాష్ట్ర పరిపాలన చేస్తుండటంతో మూడు పార్టీల నాయకత్వాల్లో సమన్వయం అత్యంత అవసరం. కానీ కొన్ని జిల్లాలలో కింది స్థాయిలో అసంతృప్తులు, భిన్నస్వరాలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా వైసీపీ నుంచి జనసేనలోకి వచ్చిన కొంతమంది నేతలు కూటమికి విఘాతం కలిగించేలా వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు రావడం పార్టీ శ్రేణుల్లో కలవరం రేపుతుంది. ఈ నేపథ్యంలో Janasena అధినేత Pawan Kalyan తక్షణమే వ్యవహార శైలిని మార్చి పాత సంబంధాలకు బదులు పార్టీ క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తున్నారనే సంకేతాలను పంపిస్తున్నారు. నాయకత్వ తీరు ఎలా ఉంటే జనసేన పార్టీ కార్యకర్తల పైనుంచి కింది దాయి వరకు అసమ్మతి పెల్లుబుకుతూనే ఉంది. వివిధ జిల్లాల్లో జరుగుతున్న సంఘటనలు ఇందుకు నిదర్శనం. తాజాగా పశ్చిమ గోదావరి జిల్లా కోవూరు నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే టీవీ రామారావుపై పార్టీ సస్పెన్షన్ వేటు విధించింది. పార్టీ అగ్రనాయకత్వం ఆయనపై క్రమశిక్షణా చర్యలు తీసుకుంది. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి ఆయన్ను తప్పించింది. కోవూరు నియోజకవర్గం పరిధిలో సహకార సొసైటీలలో నియామకాల్లో అన్యాయం జరిగిందని టీవీ రామారావు ఇటీవల ఆందోళన నిర్వహించారు. పొత్తు ధర్మాన్ని టీడీపీ పాటించడం లేదని ఆరోపించారు. మొత్తం 13 డైరెక్టర్ల పదవుల్లో 3 ఇమ్మని Janasena కోరితే ఒకటే ఇచ్చారని, ఇది అన్యాయం అంటూ ఆయన బజారుకెక్కారు. పార్టీ కార్యకర్తలతో కలిసి ఆందోళన చేశారు. ఈ ఆందోళనను Janasena అగ్రనాయకత్వం తీవ్రంగా పరిగణించడంతో పాటు దళిత నాయకుడైన రామారావుపై క్రమశిక్షణ చర్యలకు పాల్పడింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా బగ్గుమన్న అంశం కూడా. వాస్తవానికి రామారావు 2009 ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. 2014, 19 ఎన్నికల్లో ఆయనకు టికెట్ కూడా లభించలేదు. దీంతో ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూ వైఎస్ఆర్సీపీలో చేరారు. ఆ తర్వాత 2023లో Janasena పార్టీలో చేరారు. 2024లో కూడా ఆయనకు నిరాశ ఎదురైంది. పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గాన్ని టీడీపీ దక్కించుకుంది. నాటి ఎన్నికల్లో ముప్పిడి వెంకటేశ్వరరావు అనే ఆయనపై విజయం సాధించారు. ఇప్పుడు రామారావు Janasena పార్టీ నుంచి కూడా సస్పెండ్ అయ్యారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా Janasena శ్రేణుల్లో కాస్తంత ఆగ్రహావేశాలను పెల్లుబికేలా చేసింది. పైనుంచి కింది స్థాయి వరకు అసంతృప్తి వ్యక్తమైంది. కానీ వాళ్ళందరి తరఫున ఎవరైనా ఒక వ్యక్తి మాట్లాడితే చెడు అవుతున్నాడు లేదా సస్పెండ్ అవుతున్నాడు. సస్పెండ్ అయిన వ్యక్తికి 4 రోజుల పాటు సోషల్ మీడియాలో సానుభూతి తరహా పోస్టులు వస్తున్నాయి. కానీ ఆ తర్వాత పరిస్థితి మామూలే అవుతుంది. సరిగ్గా ఈ దశలోనే శ్రీకాళహస్తి నియోజకవర్గ Janasena ఇన్ఛార్జి కోట వినూత దంపతులు కూడా పార్టీ నుంచి బహిష్కరణకు గురయ్యారు. ఇప్పుడు ఈ అంశం కూడా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. వినూత దంపతులు ఓ హత్య కేసులో ఇరుక్కోవడంతో పార్టీ వాళ్లపై వేటు వేసింది. ఇది సమంజసమైన రామారావు లాంటి వాళ్లను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, అసమ్మతి గళం విప్పిన వారిని పార్టీ కార్యాలయాలకు, పార్టీ నాయకత్వానికి దూరంగా ఉంచడం, కార్యకర్తల్లో అసంతృప్తిని, అసమ్మతిని పట్టించుకునే నాదుడు లేకపోవడం Janasena కింది స్థాయి శ్రేణుల మానసిక స్థైర్యాన్ని దెబ్బతీస్తుందని భావిస్తున్నారు. పార్టీ లైన్ దాటినందుకు వేటు వేస్తున్న ఈ క్రమశిక్షణ చర్యల విభాగం అధ్యక్షుణ్ణి అందరూ బాధ్యుడిగా చేసి తిడుతున్నారు తప్ప, అసలు ఇక్కడ ఉద్భవిస్తున్న ప్రశ్న ఏంటంటే, ఇవన్నీ పార్టీ నాయకత్వానికి తెలియకుండా లేదా పార్టీ అధినేతకు తెలియకుండా జరుగుతాయా అనేది ఇక్కడ అసలైన ప్రశ్న. నిజానికి క్రమశిక్షణ విభాగం బాధ్యుడైనా, పార్టీలో Pawan Kalyan కుడిభుజంగా ఉన్న నాదెండ్ల మనోహర్ అయినా, ఎడంభుజంగా ఉన్న నాగబాబు అయినా, లేదా పార్టీలో ఇతర నాయకులు ఎవరైనా పార్టీ అధినేత Pawan Kalyan కి తెలియకుండా, ఆయనకు చెప్పకుండా సొంతంగా నిర్ణయాలు తీసుకునే అంత సాహసం కానీ ధైర్యం కానీ ఎవరికైనా ఉందా? ఆ సాహసం ఎవరు చేయరనే నా అభిప్రాయం కూడా. ప్రాంతీయ పార్టీల అధినేతల్ని ఎవరైనా ఏమైనా అంటే వాళ్ళు ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళడానికి సిద్ధపడే చేయాలి తప్ప మరొకటి కాదు. అందరిపైన కత్తి వేలాడుతూనే ఉంటుంది. సస్పెండ్ అయిపోతామనే భయం ఉంటూనే ఉంటుంది. నిజంగా Janasena పార్టీలో తప్పు జరుగుతుందా? కూటమి నాయకత్వం సమన్వయంతో వ్యవహరిస్తుందా? Janasena పార్టీ దెబ్బతింటుందా? Janasena లో పనిచేస్తున్న కార్యకర్తలకు విలువ ఉందా?
లేదా అనేది ఇవన్నీ ప్రశ్నలే, ఇవన్నీ నగ్న సత్యాలే. మరి ఎవరు ప్రశ్నించాలి? ఎవరో ఒకరు ప్రశ్నించినప్పుడల్లా వారిపై వేటు పడుతూనే ఉంది. ఒక సందర్భంలోనే Pawan Kalyan చెప్పినట్టు, నేను తీసుకునే నిర్ణయాలకు పార్టీ నాయకుడు హరిప్రసాద్ నిందలు మోయాల్సి వస్తుంది అంటాడు. మరి అటువంటప్పుడు ఆయనకి తెలియకుండా ఇప్పుడు రామారావుపై కానీ లేదా మిగతా వారిపై కానీ వేటు పడుతుందని మనం భావించలేము. అందుకే ఇక్కడ Pawan Kalyan ని ఎవరూ విమర్శించడం లేదు, కానీ జరుగుతున్న తీరును మాత్రం అందరూ తప్పుపడుతున్నారు. ఒకవేళ Pawan Kalyan కి తెలియకుండానే సస్పెన్షన్లు, బహిష్కరణలు జరుగుతున్నాయన్నమాట నిజమే అనుకుని, ఒకవేళ సపోజ్ మాట వరుసకే అనుకుంటే వాటిని అందరూ కలిసి Pawan Kalyan దృష్టికి తీసుకెళ్ళాలి కదా. మరి ఆ ప్రయత్నం ఎందుకు జరగడం లేదు? అసలు ఆ అవకాశం కింది స్థాయి కార్యకర్తలకు ఎందుకు లేదు? ఎవరైనా ధైర్యం చేసినా సస్పెండ్ అయిపోతామనే భయం ఎందుకు భయం పడుతున్నారు? ఏమి చేస్తే ఏమవుతుందో అనుకున్న తీరు Janasena కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఉంది. కానీ ఎవరో ఒకరు పిల్లి మెడలో గంట కట్టాలి కదా అనేది ఇక్కడ కీలక అంశంగా ఉంది. పార్టీ పరంగా టీవీ రామారావు వైఖరి కూటమికి చేటు తెస్తుందన్న అభిప్రాయంతో ఎవరికి భిన్నాభిప్రాయం లేదు. Janasena ఆయనపై వేటు వేయడం అనేది కూడా ఆయన ఆ పార్టీకి కట్టుబడిన వ్యవహారం కనుక క్రమశిక్షణ ఉల్లంఘిస్తే వేటు తప్పదనే సంకేతం బహుశా ఇవ్వడం కోసమే పార్టీ నాయకత్వం ఆయనపై చర్య తీసుకుని ఉంటుంది. కానీ కింది స్థాయి కార్యకర్తల్లో ఉన్న అసంతృప్తులు, అసమ్మతులు పట్టించుకునేందుకు ఒక పటిష్టమైన యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరాన్ని మాత్రం ఈ సంఘటన సూచిస్తుంది. అంతేగాని నచ్చిన వాళ్ళు పార్టీలో ఉండండి, నచ్చని వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోండి అనడం ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీకి తగదు. ఈ విషయం Janasena అధినేత Pawan Kalyan కు తెలియదని అనుకోలేము.